నమస్తే, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
మహబూబ్ నగర్ జిల్లా చిన్న చింతకుంట మండల పరిధిలోని పర్దిపూర్ గ్రామంలో చిత్తనూరు విత్తనాల కంపెనీ వ్యతిరేక పోరాట సంఘం ఆధ్వర్యంలో సంస్కరణ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య వక్తలుగా పాలమూరు అధ్యయన వేదిక కన్వీనర్ ఎం రాఘవాచారి, కామ్స్ జాతీయ కన్వీనర్ బండారి లక్ష్మయ్య, నాగభూషణం, సుదర్శనం, టీఎఫ్టీయు రాష్ట్ర కార్యదర్శి ఎస్ఎం ఖలీల్, సిపిఎం డివిజన్ కార్యదర్శి బి వేణుగోపాల్, రైతు సంఘం నాయకులు రామచంద్రయ్య పాల్గొని మాట్లాడుతూ ఈ పచ్చని పొలాల మధ్య విషకారక కంపెనీని తీసుకొని రావడం పాలకులు చేసిన తప్పు అన్నారు. ఈ కంపెనీ వల్ల జీవరాశుల మానవుల మనుగడ సాగదు కనుక రైతులు, ప్రజలు, యువకులు 2 సంవత్సరాలుగా శాంతియుతంగా పోరాటం చేస్తున్నాం అన్నారు. ఈ కార్యక్రమానికి గ్రామ ప్రజలు, యువకులు, మహిళలు పాల్గొని విజయవంతం చేశారని సంఘం తరఫున అభినందనలు తెలిపారు.
అనేక రకాలుగా కష్ట నష్టాల పూడ్చి దాదాపు ఊళ్ళల్లో లేనటువంటి పరిస్థితి. పండుగ చేసుకోలేదు, ఈసారి దసరా పండుగలు చేసుకోలేదు. రేపు ముందు ముందు కూడా మనం పండుగలు చేసుకుంటామన్నటువంటి గ్యారెంటీ కూడా మనకు లేదు. ఎందుకు అంటే ఇథనాల్ కంపెనీల వల్ల మనం బతుకుతామన్న గ్యారెంటీ కూడా లేదు. ఇవాళ మనము ఇంకా అంటే పూర్తిగా మనం మునిగిపోతున్నాము. ఇలాంటి కంపెనీలు వచ్చి మన భవిష్యత్తుకే ఒక గొప్ప ప్రశ్నార్థకంగా, అంటే రేపు యువతరమే
రద్దు చేయాలి, చిత్తనూరు విత్తనాల కంపెనీ రద్దు చేయాలి. ఈ సభను ఉద్దేశించి
తీర్మానం చేసి ఈ చిత్తనూరు ఇథనాల్ కంపెనీ వల్ల మాకు ఇంత నష్టం జరుగుతుంది, దీన్ని రద్దు చేయండి అని ఒక తీర్మానాన్ని కలెక్టర్కు, పంచాయత్ ఆఫీసర్కు, ప్రభుత్వానికి పంపమని అడగడం జరిగింది. ఇప్పుడు కూడా అడుగుతా ఉన్నాం బహిరంగంగా, ఈ గ్రామ సర్పంచ్ మీద మీరందరూ కలిసి ఆ తీర్మానాన్ని ఇవ్వడానికి, తర్వాత ప్రతి సందర్భంలో కూడా ఆ చిత్తనూరు ఇథనాల్ కంపెనీ రద్దు చేయాలనేటటువంటి ఒక నినాదాన్ని మన నిత్య జీవితంలో భాగం చేసుకోవాలని, మీరు అట్లా చేసుకుంటారని ఆశిస్తూ
వల్ల ఆయనను ఆ రోజు వాళ్ళు స్టేషన్ నుంచి వదిలిపెట్టింది. అంటే ఆయన చేసిన నేరం ఏం లేదు, ఈ కంపెనీ ఎత్తేయండి అని పోస్టర్లు అతికించారు. అవి అట్లా కంపెనీ ఎత్తేయకపోతే ఈ అభ్యర్థులను నిలదీయండి ఓట్లకు వచ్చేటోళ్ళను, మీరు అది ఆ కంపెనీ ఉండాలనుకుంటే మేము మిమ్మల్ని ఓడించాలనుకుంటున్నామని పోస్టర్ వేసింది. ఆ పోస్టర్ తప్పు కాదు, అది నేరం కాదు, కానీ అక్రమంగా ఆయనను నిర్బంధంలో పెట్టింది. దాన్ని కూడా తీవ్రంగా ఈ సందర్భంగా ఖండిస్తున్నాం.
చేస్తున్నప్పుడు జిఎంఆర్ గారు వచ్చి మాకు సపోర్ట్ చేసిండ్రు.
మర్కేల్కి వచ్చి తాను సపోర్ట్ చేసిండు. వాకిటి శ్రీహరి గారు వచ్చి సపోర్ట్ చేసిండ్రు. ఇవాళ వాళ్ళ ఎమ్మెల్యేలు అప్పుడు ఖాళీ మనుషులు. ఆ రోజు వాళ్ళు మాట్లాడితే పోలీసు వాళ్ళు ఎవరు లెక్క పెట్టేటోళ్ళు గారు. ఆ రోజు వాళ్ళు మాట్లాడితే ఎంఆర్ వాళ్ళు ఎవరు లెక్క పెట్టలే, జిఎంఆర్ని లెక్క పెట్టలే, ఎంఆర్ఓ జిఎంఆర్ని లెక్క పెట్టలే, డిఎస్పి వాకిటి శ్రీహరిని లెక్క పెట్టలే, డిఎస్పి వాకిటి శ్రీహరిని లెక్క పెట్టలే ఎంఆర్ఓ. కానీ ఈ రోజు ఆ వాకిటి శ్రీహరి పోతే డిఎస్పి లెక్క పెడతాడు, మాట్లాడతాడు. ఈ రోజు ఈ జిఎంఆర్ పోతే డిఎస్పి, ఎస్పీ, కలెక్టర్ లెక్క పెడతారు, మాట్లాడతారు. నిన్న ఒక నెల క్రితం నిన్ను లెక్క పెట్టని పోలీసోడు, ఒక నెల క్రితం నిన్ను లెక్క పెట్టని కలెక్టరు, ఒక నెల క్రితం నిన్ను అసలు అటు నిలబడితే అవకాశం లేని పోలీసు వాళ్ళు ఈరోజు వాకిటి శ్రీహరికి ఎందుకు గౌరవిస్తున్నారు, ఈరోజు జిఎంఆర్కి ఎందుకు గౌరవిస్తున్నారంటే, ఒక నెల క్రితం మేము మీకు ఓట్లు వేయలేదు, ఒక నెల క్రితం మీరు సాధారణమైన మనుషులు, మా ప్రజలు ఓట్లు వేసారు కాబట్టి ఇవాళ మీరు ఎమ్మెల్యేలు అయినారు. ఆ ప్రజల వైపు ఉంటారా, కంపెనీ వైపు ఉంటారా, మీరు తేల్చుకోండి అని చెప్పి మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఎందుకొరకంటే వాళ్ళ
చిత్తనూరు ఇథనాల్ కంపెనీ కాలుష్యకారక కంపెనీ కాబట్టి దాన్ని రద్దు చేయాలని, ఆ కంపెనీ వల్ల మన్నెవాగు, ఊకచెట్టు వాగు, రామన్పాడు డ్యాము కూడా కలుషితమై రేపు మనుషులంతా తాగే నీళ్లు, వ్యవసాయానికి ఉపయోగించే సాగునీరు, భూములన్నీ కూడా కలుషితం అయిపోతాయి. మనం పీల్చే గాలి కలుషితం అయిపోతుంది. ప్రజలంతా కూడా పెద్ద ఎత్తున రోగాల బారిన పడి ఈ ప్రాంతమంతా కూడా శ్మశానంగా మారే అవకాశం ఉందని ఆ చిత్తనూరు ఇథనాల్ కంపెనీ రద్దు చేయాలని ఆ బాధిత గ్రామాల ప్రజలు పోరాడుతుంటే దానికి ప్రభుత్వ ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ ఆ వైపున చర్యలు తీసుకోకుండా పోలీసులను పెట్టి లాఠీ చార్జ్ చేసి మరి రైతుల మీద దాడి చేసి అక్రమ కేసులు పెట్టి చిత్రహింసలు పెట్టారు. ఆ లాఠీ చార్జ్లోనే మహమ్మద్ కాసిం గాయపడి చనిపోయిండు. కాబట్టి ఈ రోజైనా మహమ్మద్ కాసిం అమరత్వంలో భాగంగా ఇప్పుడున్నటువంటి నూతన ప్రభుత్వమైన చిత్తనూరు ఇథనాల్ కంపెనీ రద్దు చేయాలని మేము చిత్తనూరు ఇథనాల్ కంపెనీ వ్యతిరేక పోరాట కమిటీ నుండి డిమాండ్ చేస్తున్నాం.